రే, ఉత్త బ్రెడ్ తింటున్నావేంట్రా?
ఆకలేస్తుంది.
ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగు, నీకు మంచి శాండ్విచ్ చేసిస్తాను.
సరే.
So crispy vegetable sandwich ready అయిందండి. ఇప్పుడు మా అబ్బాయికి ఇచ్చి ఎలాంటి కమెంట్ వస్తుందో చూద్దాము.
చాలా బాగుంది మా. ప్రతిరోజు స్నాక్స్గా చేస్తా అన్నా తింటాను.
ఓకే.
మరి పిల్లలకి ఇంత బాగా నచ్చే శాండ్విచ్ని ఎలా చేయాలో చూద్దామా అండి. సో దీనికోసమైతే మనము నెట్ లాంటిది ఒకటి తీసుకొని ఒక క్లాత్లోకి మనం తోడు పెట్టిన పెరుగుని వేసేసి అందులోని వాటర్ స్క్వీజ్ చేసేసి మనం బరువు పెట్టాలండి. మనం పన్నీర్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో పెట్టాలి. మనకు థిక్ కర్డ్ అనేది వస్తుంది. సో ఈ లోపల ఇప్పుడు మిక్సీ జార్లో కూడా వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం వేసేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. సో ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి ఈ శాండ్విచ్కి. సో ఇప్పుడు ఒక ఫోర్ అవర్స్ తర్వాత నేను ఇలా చూపిస్తున్నా కదండి. సో పన్నీర్ టైప్లో వాటర్ అంతా స్క్వీజ్ అయిపోయి మనకు థిక్ కర్డ్ అనేది వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి మార్చేసుకొని మనకు కావాల్సిన వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఆనియన్స్, బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి సాల్ట్, కొంచెం పెప్పర్, అలాగే ఆరిగానో వేసానండి. మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది ఆరిగానో ద్వారా. సో ఇలా వేసుకొని అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని మనము కలిపేసుకోవాలండి. సో మంచి వెజిటేబుల్ శాండ్విచ్ అన్నమాట. చాలా హెల్తీ కూడా. ఇందులో ఏ సాసెస్ యూస్ చేయలేదండి. మన మనకు మయోనీస్ కన్సిస్టెన్సీలో ఉంది మనం ప్రిపేర్ చేసుకున్న ఇది కూడా. ఇప్పుడు ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టూ బ్రెడ్స్ని వన్ సైడ్ ఇలా క్రిస్పీగా చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో. అలా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక స్లైస్ ఆఫ్ బ్రెడ్కి అప్లై చేసుకోవాలి. ఇలా వన్ స్లైస్ చేసుకున్నాక దీన్ని ఇటు పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అటువైపు కాలలేదు కాబట్టి అటువైపు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటుపక్క ఇంకొక బ్రెడ్ స్లైస్ కూడా మనము కారంని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మిక్సీలో, వెల్లుల్లి కారము, దాన్ని ఒక స్లైస్ ఆఫ్ బ్రెడ్కి వేసేసుకొని దీన్ని అటాచ్ చేసేసేయాలన్నమాట. అంతే. ఇలా పెట్టుకొని ఇప్పుడు రెండు ప్రక్కల ఇంకొంచెం క్రిస్పీగా రెడ్డిష్గా కాల్చుకుంటే సరిపోతుంది. సో నేను ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా బరువు పెడుతున్నానండి. ఎందుకంటే మనం వెజ్జెస్ అనేవి కొంచెం బ్రెడ్ మధ్య నుంచి బయటకు రాకుండా, అలాగే ఇంకొంచెం వాటర్ ఏదన్నా ఉంటే కర్డ్లోది బాగా స్క్వీజ్ అయిపోతుంది అన్నమాట. ఇట్లా కాలేటప్పుడు చూసారు కదా రెడ్డిష్గా ఎలా వచ్చిందో. సో రెండు పక్కల కూడా మనము ఇలాగే రెడ్డిష్గా కాల్చేసుకోవాలి. అప్పుడు మంచి క్రిస్పీ శాండ్విచ్ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. సో ఇది మనం పిల్లల స్నాక్స్ బాక్స్కి కూడా పెట్టచ్చండి. చాలా బాగుంటుంది, ఇష్టపడతారు ఖచ్చితంగా. సో ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you.